ప్రకాశం జిల్లాలో చేపట్టిన బంగారు బాల్యంపై ప్రత్యేక కార్యక్రమాన్ని ఇప్పుడు వింటారు.
బాలల భవిష్యత్తుకు భరోసాను ఇస్తూ సాధికారత దిశగా వారు ఎదిగితేనే వికసిత భారత కల సాకారమవుతుంది. బాల్య వివాహాల వంటి దురాచారాలు ఇంకా సమాజంలో కొనసాగుతుండటంతో బాలల భవితకు ఆటంకం ఏర్పడుతోంది. ప్రభుత్వాలు ఎన్ని చర్యలు తీసుకున్నా ఇంకా బాల్య వివాహాల దురాచారం కొనసాగుతూనే ఉంది. ముఖ్యంగా వెనుకబడిన ప్రాంతాలు, అక్షరాస్యత శాతం తక్కువగా ఉన్న ప్రాంతాల్లో బాల్య వివాహాలు అధికంగా జరుగుతున్నాయని గణాంకాలు చెబుతున్నాయి. బాల్య వివాహాలు అధికంగా నమోదయ్యే రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ కూడా ఒకటి. మన రాష్ట్రంలో బాల్య వివాహాల నమోదులో అనంతపురం మొదటి స్థానంలో ఉంటే ప్రకాశం జిల్లా రెండవ స్థానంలో ఉంది. జిల్లాలోని పశ్చిమ ప్రాంతంలోని కనిగిరి, మార్కాపురం, పొదిలి, దర్శి, గిద్దలూరు, ఎర్రగొండపాలెం వంటి ప్రాంతాలలో బాల్య వివాహాలు అధికంగా నమోదవుతున్నాయి. ఈ ప్రాంతాల్లో జిల్లా యంత్రాంగం ప్రత్యేకంగా ఎన్ని అవగాహన కార్యక్రమాలు నిర్వహించినా ప్రజల్లో ఆశించిన మార్పు రావడం లేదు. గత ఏడాది తమీం అన్సారియా జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత బాల్య వివాహాల నివారణ ప్రధాన లక్ష్యంగా బంగారు బాల్యం పేరుతో ఒక వినూత్న కార్యక్రమాన్ని ప్రారంభించారు. గత ఏడాది ఆగస్టు 29వ తేదీన నోబెల్ శాంతి బహుమతి గ్రహీత కైలాష్ సత్యార్థి ప్రారంభించిన ఈ కార్యక్రమం జిల్లాలోని బాలల బంగారు భవితకు బాటలు వేస్తోంది. బంగారు బాల్యం స్ఫూర్తిని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్లటానికి యంత్రాంగం ఎన్నో కార్యక్రమాలను నిర్వహించింది. 10,000 మంది విద్యార్థులతో బాల్య వివాహాల నివారణపై ప్రజల్లో అవగాహన కల్పిస్తూ ఒంగోలు పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. మండల స్థాయి నుంచి ప్రత్యేకంగా బాల్య వివాహాల నియంత్రణ కమిటీలను ఏర్పాటు చేసి నిరంతర పర్యవేక్షణ ఏర్పాటు చేశారు. జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున చేపట్టిన బంగారు బాల్యం కార్యక్రమంతో ప్రజల్లో వచ్చిన అవగాహన ఫలితంగా గత ఏడాది జిల్లాలో 22 బాల్య వివాహాలను అడ్డుకోవడం జరిగింది. జిల్లాలో అమలు చేస్తున్న బంగారు బాల్యం కార్యక్రమానికి జాతీయ స్థాయిలో స్కోచ్ అవార్డు కూడా లభించింది. బంగారు బాల్యం కార్యక్రమాన్ని మరింత పటిష్టంగా అమలు చేసే క్రమంలో భాగంగా జిల్లా కేంద్రమైన ఒంగోలులోని కలెక్టర్ కార్యాలయంలో ప్రత్యేకంగా బాలల వనరుల కేంద్రాన్ని ఈ ఏడాది మార్చిలో ప్రారంభించారు. ఈ కేంద్రం ప్రారంభం సందర్భంగా జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా మాట్లాడుతూ,
నీతి ఆయోగ్ నుంచి ఒక పర్సన్ని ప్రత్యేకంగా మన డిస్ట్రిక్ట్ వారితో టైప్ పెట్టి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో కంటిన్యూస్గా పిల్లలకు సంబంధించిన న్యూట్రిషన్ కానీ, చైల్డ్ మ్యారేజ్ కానీ, other issues related to children అన్ని అంశాలపై కూడా మన జిల్లాలో ఒక కాంప్రహెన్సివ్గా మనము వివిధ యాక్టివిటీస్ చేసి ఫాలో అప్ చేస్తున్నాము. దానికి ఇంకా మంచిగా చేయడానికి ఈ డిస్ట్రిక్ట్ రిసోర్స్ సెంటర్ అనేది మనకు ఉపయోగపడుతుంది. చైల్డ్ మ్యారేజెస్ని మన డిస్ట్రిక్ట్లో అరికట్టడానికి అన్ని రకాల ఒక అవగాహన కల్పించి దానికి యాక్షన్ తీసుకుంటాము.
బాల్య వివాహాల దురాచారాన్ని రూపుమాపటానికి బంగారు బాల్యం కార్యక్రమంతో ముందుకు వెళుతున్న జిల్లా యంత్రాంగానికి ప్రజలు, స్వచ్ఛంద సంస్థలు, ప్రజాప్రతినిధులు అండగా నిలిస్తే లక్ష్యాన్ని సాధిస్తామంటున్నారు జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా.
ప్రజలు అందరికీ కూడా మన జిల్లాకు వచ్చిన ఈ గుర్తింపు ఇది ఒక స్టార్ట్ అన్నమాట. పూర్తిగా మన జిల్లాలో చైల్డ్ మ్యారేజెస్ అనేది అరికట్టాలి. అదేవిధంగా పిల్లలకు ఒక మంచి ఫ్రెండ్లీ డిస్టిక్గా, పిల్లలకు వ్యతిరేకంగా ఎటువంటి సమస్యలు కూడా రాకుండా ఉన్న జిల్లాగా మన ప్రకాశం జిల్లాని మనము మార్చడానికి అందరు ప్రజలు కూడా సహకరించాలని కోరుతున్నాను.
ప్రజల్లో మార్పుతోనే ఏదైనా సాధ్యం. ముఖ్యంగా బాల్య వివాహాలు వంటి దురాచారాలను అరికట్టాలంటే ప్రజల్లో చైతన్యం రావాలి. అందరూ ఒక్కటై నిలబడితేనే మార్పు సాధ్యమవుతుంది. ప్రజల్లో ఈ మార్పు తీసుకురావటానికి జిల్లా యంత్రాంగం చిత్తశుద్ధితో కృషి చేస్తోంది. గ్రామ, మండల, డివిజన్, జిల్లా స్థాయిలో అన్ని శాఖలు బాల్య వివాహాల నియంత్రణకు సమన్వయంతో పనిచేస్తున్నాయి. అంతేకాక జిల్లాలో బాలికల్లో డ్రాపౌట్ శాతాన్ని తగ్గించడానికి కూడా పెద్ద ఎత్తున చర్యలు తీసుకుంటున్నారు. బాల్య వివాహాల నియంత్రణలో ఇది ఎంతో ముఖ్యమైన అంశంగా భావిస్తున్నారు. బాలలకు బంగారు భవితను అందించే లక్ష్యంతో చేపట్టిన స్ఫూర్తిదాయకమైన బంగారు బాల్యం కార్యక్రమ ఫలాలను బాలలకు అందించటానికి మనందరం సమిష్టిగా కృషి చేద్దాం. బాలలకు కులమతాలకు అతీతంగా బాల్యాన్ని అందించటం మనందరి బాధ్యత. ఎక్కడ పిల్లల హక్కులకు భంగం కలిగినా వారి రక్షణ కోసం నిలబడదాం. బాల్య వివాహాలను నివారిద్దాం.
ప్రకాశం జిల్లాలో చేపట్టిన బంగారు బాల్యంపై ప్రత్యేక కార్యక్రమాన్ని ఇప్పటివరకు విన్నారు. రచన, వ్యాఖ్యానం ఎంబీఎస్ ప్రసాద్, ప్రకాశం జిల్లా ప్రతినిధి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.